విద్యారంగంలో ఆధునికతను తీసుకొచ్చి పేద విద్యార్థులకు సైతం నాణ్యమైన విద్యను అందించాలనే సంకల్పంతో ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ మరో ముందడుగు వేసింది. నిజామాబాద్లోని నిర్మలా హృదయ్ హై స్కూల్ కు విప్లవాత్మకమైన ఇంటరాక్టివ్ డిజిటల్ బోర్డులను దానం చేసింది. కొత్త ఇంటరాక్టివ్ బోర్డులు తరగతి బోధనను మరింత ఆకర్షణీయంగా, దృశ్యపరంగా, విద్యార్థి పాఠాన్ని సులువుగా అర్థం చేసుకునేలా ఈ బోర్డులు ఉపయోగపడనున్నాయి. మల్టీమీడియా వివరణలు, యానిమేషన్లు, డయాగ్రామ్లు, ఇంటరాక్టివ్ కార్యకలాపాలు వంటి వాటిని ఇక నిర్మల్ హృదయ్ హై స్కూల్ తన బోధనలో భాగం చేయబోతోంది. ఇక దీనివల్ల విద్యార్థులు పాఠ్యాంశాలను మరింత సులభతరంగా అర్థం చేసుకోగలరు. ఇక ఈ దాతృత్వ కార్యక్రమంలో నాట్స్ చైర్మన్ ప్రశాంత్ పిన్నమనేని, నాట్స్ అధ్యక్షులు శ్రీహరి మందాడి, నాట్స్ కార్యనిర్వాహక సభ్యులు కిరణ్ మందాడిలు పాల్గొన్నారు. పాఠశాల యాజమాన్యానికి డిజిటల్ బోర్డులను అందజేశారు. విద్యాభివృద్ధి పట్ల నాట్స్ చూపిస్తున్న ఔదార్యానికి పాఠశాల యాజమాన్యం ధన్యవాదాలు తెలిపింది.